అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. చాలామంది అండి భర్తకి అన్ని విషయాలు షేర్ చేసుకుంటారు. చాలా మంచి విషయం. కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోలేరు. నేను ఇప్పుడు చెప్పే అమ్మాయి గురించి చెప్తానండి. ఆ అమ్మాయి ఇప్పుడు చాలా బాధపడుతుంది, తెలిసిన వాళ్ళది గురించి చెప్తున్నాను. ఆ అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది, బాగా కట్నం ఇచ్చారు, మంచిగా పెళ్లి చేశారు, గ్రాండ్గా చేశారు, ఆడపడుచు లాంఛనాలు ఇచ్చారు. పొద్దునంతా వసంతాలు పోసుకున్నారు, రాత్రి శోభనంకి గదిలోకి పంపించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి ఎన్నో ఆశలతో వచ్చింది. ఆ అబ్బాయి అంటున్నాడు, ఇద్దరు మనం మన శరీరాలు వేరైనా మనసులో ఒకటే, మనం హ్యాపీగా ఉందాం, మన మనసులో ఏమీ ఉండకూడదు, ఏది దాపరికం అంటూ వద్దు, మన ఇద్దరం మన విషయం జీవితంలో జరిగినవి చెప్పుకుందాము, అవి తీసేద్దాము, మనం లైఫ్ లాంగ్ సంతోషంగా ఉందాము అని ఆ అమ్మాయితో చెప్పాడంట. సరే, అతను లవ్ స్టోరీ చెప్తున్నాడు. కాలేజీలో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమించింది, ఇద్దరము పెళ్లి చేసుకోవాలనుకున్నాం. కానీ ఆ అమ్మాయి నన్ను మోసం చేసింది, వేరే అబ్బాయితో పెళ్ళైపోయింది ఆ అమ్మాయికి. చాలా రోజులు డిప్రెషన్లో ఉండిపోయినా, నేను ప్రేమించిన అమ్మాయికి పెళ్ళైపోయిందని చెప్పి. కానీ ఆ అమ్మాయి ఇట్లా చేస్తుందని నేను అనుకోలేదు. తర్వాత తల్లిదండ్రులు పెళ్లి ప్రస్తావన తెచ్చారు, మంచి సంబంధం అని, నేను చూడంగానే ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకున్నాను అని ఆ అమ్మాయితో చెప్పాడంట. నీ లవ్ స్టోరీ నీకు కూడా ఏదన్నా జరిగితే చెప్పమని అనేసరికి ఈ పిల్ల మనసులో ఏమీ దాచుకోకుండా భర్తకి చెప్పింది. నేను కూడా కాలేజీ టైంలో ఒక అబ్బాయిని ప్రేమించాను, కానీ ఆ అబ్బాయి కులం మా కులం వేరు, అందువల్ల నా తల్లిదండ్రులకి ఇష్టం లేదు. మేము కూడా పెళ్లి చేసుకోవాలనుకున్నాము, కానీ అది ఇష్టం లేకపోయేసరికి తర్వాత నీ సంబంధం వచ్చింది, నేనైతే మనస్ఫూర్తిగానే నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఇక దాని గురించి అసలు నేను ఆలోచించలేదు అని ఆ అమ్మాయి చెప్పింది. ఎప్పుడైతే అమ్మాయి ఈ విషయం చెప్పిందో ఇక ప్రతిరోజు ఆ అమ్మాయిని ఏదో ఒక మాట అది ప్రస్తావన తీసుకురావటం, ఆ అమ్మాయిని ఏదో ఒక రకంగా మాట్లాడటం అలా చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్ళినా కూడా ఈ రోజుల్లో ప్రియుడిని తీసుకొచ్చి భర్తను చంపేస్తున్నారు, నువ్వు కూడా ఏమన్నా ప్లాన్ చేసావా అని చెప్పేసి ఆ అమ్మాయిని అడిగాడంట. ఆ అమ్మాయి చాలా బాధపడిందంట. తర్వాత ప్రతిదీ కూడా నిన్ను ఇలా పట్టుకున్నాడా, నిన్ను ఇలాగా హగ్ చేసుకున్నాడా, ఇక్కడ ఎక్కడన్నా నీ ప్రియుడు ఫాలో అవుతున్నాడా, నీకు ఎదురు పడుతున్నాడా, నాకు కూడా చూపించు, ఇట్లాగా ప్రతిదీ కూడా ఆ అమ్మాయిని హింస పెడతానే ఉన్నాడంట మాటలతోటి. తర్వాత ఈ అబ్బాయిని మాత్రం ఆ అమ్మాయి ఏమీ అంటల్లా, కానీ ఆ అబ్బాయి మాత్రం ఈ అమ్మాయిని ప్రతిరోజు ప్రతిరోజు సంతోషం అనేది లేకుండా ఆ విధంగా ఆ అమ్మాయిని బాధ పెడుతున్నాడు. తల్లిదండ్రులకి చెప్పుకుందామంటే వాళ్ళు తిడతారేమో అని బాధపడిపోతుంది ఆ అమ్మాయి. సరే తట్టుకోలేక ఇక రోజు రోజుకి ఎక్కువైపోతుంది. తల్లికి చెప్పుకుంది, ఇట్లాగా జరిగిందమ్మా, ఇలా చెప్పాను నేను, ఎందుకంటే మన ఇద్దరి మధ్యలో దాపరికాలు వద్దు, మనం హ్యాపీగా ఉందాం ఏది అని చెప్పంగానే నేనేదో నమ్మేసి చెప్పా, పొరపాటు అయ్యి నాకు తెలియక చెప్పాను, ఇట్లాగా ప్రతిరోజు నాతో గొడవ వేసుకుంటున్నాడు, మా మాటలతోటే నా మనసు గాయం చేస్తున్నాడు అని చెప్పి తల్లికి చెప్పింది. తల్లి ఎంతో బాధపడింది, ఎందుకంటే ఎంతో ఘనంగా పెళ్లి చేసింది. వాళ్ళందరికీ వాళ్ళకి చుట్టాలు ఎక్కువ మంది. ఇప్పుడు ఈ చుట్టాలందరూ అడుగుతారు, ఏం చెప్పాలి, ఆ అమ్మాయి జీవితం ఏం కావాలని చెప్పి ఇంటిల్లి పాది బాధపడుతున్నారు. ఇలాంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారండి. అమాయకంగా గతంలో జరిగినవి చెప్పుకొని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే సరే, అర్థం చేసుకోకుండా ఇలా బాధ పెడుతుంటే అమ్మాయి జీవితం నరకమే కదండి. హనీమూన్కి వెళ్ళినా అలాగే మాట్లాడుతున్నాడు. ఇక ఎంతకాలం ఆ అమ్మాయి ఆ అబ్బాయితో భరిస్తుంది? ఏదైనా ఆడపిల్ల గతం గతహ మర్చిపోండి, ఇక ప్రజెంట్ జరిగేది చూసుకోండి. ఆ అమ్మాయికి ఏదన్నా తప్పు చేసినా పొరపాటు చేసినా నలుగురిలో పెట్టు, వాళ్ళ అమ్మోళ్ళని పిలిచి మాట్లాడు. ఎప్పుడో జరిగిందాన్ని తీసుకొచ్చి అట్లా అంటం కూడా అబ్బాయి మంచిది కాదు. ఆడపిల్లండి ఏదైనా సరే భర్త మంచివాడైతే ఆ అమ్మాయి జీవితం, ఆ అమ్మాయి అంత అదృష్టవంతురాలు ఎవ్వరు ఉండరు. భర్త కానీ ఇలాగా టార్చర్ పెడుతుంటే అమ్మాయి జీవితం నరకమే కదండి. ఆడదాని ఆ జీవితం అంత అదృష్టం ఉండదు, అంత నరకం కూడా ఉండదు అని పెద్దవాళ్ళు అంటుంటారు. చాలామంది అండి అన్నీ చెప్పుకుంటారు. చెప్పుకునేది తర్వాత ఇట్లాగా తన మెడకే చుట్టుకుంటుందని తెలియదు పాపం చాలామంది ఆడపిల్లలు, అమాయకమైన ఆడపిల్లలు. కానీ ఇంకా ఏమి చెప్పుకోకుండా, భర్తకు చెప్పుకోకుండా వీడియోలో చెప్తున్నావా అని కూడా అంటారు, ఎందుకంటే మెసేజ్లు పెడతారు. కానీ ఏదైనా ఆడోళ్ళైనా మగోళ్ళైనా గతం గతహ అంతే. ఇక జరిగేది ప్రేమగా మంచిగా బాగుండండి, ఏదో యాక్సిడెంట్లుగా జరిగిపోతుంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు.
ఇక ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. ఆడపిల్లలు గురించి ఇట్లాంటివన్నీ చెప్తుంటే బాధగా ఉంటుందండి. ఏదైనా అర్థం చేసుకునే భర్త దొరికితే అంతకన్నా అదృష్టం లేదు. కానీ భార్య బాధితులు కూడా ఉంటారండి. భర్తల్ని ఎంత బాధ పెడుతుంటారో బ్రహ్మ రాక్షసుల్లాగా. అలాంటి మగోళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే ఇక అసలు వాళ్ళు ఎలాంటి తప్పు చేయకపోయినా వాళ్ళని అంత హింస పెట్టే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు పాపం మగవాళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంటున్నారు. వాళ్ళ గురించి ఇంకొక వీడియోలో చెప్పుకుందాము. ఎందుకంటే నేను చెప్పేది ఈ అమ్మాయి జరిగిన స్టోరీ చెప్తున్నానండి. చాలా బాధాకరమైన విషయం ఇది. ఆ అమ్మాయి చెప్పుకొని ఆ అమ్మాయి జీవితం ఆ అమ్మాయి తల మీద ఆ అమ్మాయి మట్టి పోసుకుంది. ఎవరు కూడా ఇలాంటి ఆడపిల్లలు గతాన్ని గత అలాగే వదిలేయండి. ఎవరైనా సరే, మగోళ్ళైనా ఆడోళ్ళైనా, ఆడోళ్ళు కూడా బాధ పెడతారు. ఎందుకంటే బాధ పెట్టే ఆడవాళ్ళు ఉంటే ఇంకా అదంతా నరకమే మగవాడికి. కానీ ఆ అమ్మాయి ఆ అబ్బాయిని అసలు ఏమంటల్లా, కానీ ఈ అబ్బాయి ఆ అమ్మాయిని బాగా టార్చర్ పెడుతున్నాడు మాటలతోటి. అందరికీ నమస్కారం అండి. ఎందుకంటే ఆడపిల్లలకి ప్రతి ఒక్కళ్ళకండి ఒక ఉద్యోగం అనేది ఉండాలి. ఒక ఆర్థికంగా ఎవరైనా సరే నిలబడాలి. ఏ టైం ఎలా ఉంటుందో తెలీదు. ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక స్వేచ్ఛ ఉండాలి. నిజంగా నేను అలాగే, నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి నేను చెప్తున్నానండి. ఆడపిల్లలకి ఖచ్చితంగా ఆర్థిక స్వేచ్ఛ ఉండాలి. వాళ్ళకి ఒక భరోసా ఉండాలి. వాళ్ళకి ఒక ధైర్యం అనేది ఉండాలి. ఉంటేనే ఈ రోజుల్లో బ్రతికేది ఆడపిల్ల. భర్త మంచిగా ఉన్నా సరే ఆడపిల్లకు ఒక ఉద్యోగం అంటూ ఉండాలి. తనకు ఒక ఆర్థికంగా నిలబడాలని నిజంగా నాకు చాలా ఇష్టం అండి. ఆడవాళ్ళకి ధైర్యంగా వాళ్ళ ఖర్చులు వాళ్ళు పెట్టుకుంటారు, ఇంటి ఖర్చులకి ఇస్తుంటారు. దేనికైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ టైం ఎట్టుంటుందో తెలియదు, ఏ టైం ఏం జరిగిద్దో కూడా తెలియదు. అలాంటప్పుడు ఆడవాళ్ళకి ఖచ్చితంగా చదువు ఉండాలి, ఉద్యోగం ఉండాలని నా కోరిక అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అంతేగాని కామెంట్లు పెట్టకండి. ఎందుకంటే జీవితాలండి, అందరి జీవితాలు ఒకలాగా ఉండవు. రకరకాల మనుషులు, రకరకాల అందరినీ మెప్పించాలన్నా మనం మెప్పించలేము. అందరికీ నమస్కారం అండి.